పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. ఇజ్రాయిల్, హమాస్, హెజ్బొల్లా మధ్య జరుగుతున్న యుద్ధంలో ఇప్పుడు ఇరాన్ కూడా ప్రత్యక్షంగా దిగింది. 180 బాలిస్టిక్ క్షిపణులు, రాకెట్లతో ఇజ్రాయిల్పై విరుచుకుపడింది. దీంతో టెల్ అవీవ్ బాంబుల మోతతో దద్దరిల్లింది. అక్కడ ఏ క్షణాన ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి నెలకొంది. అయితే ఈ దాడికి ఇరాన్ ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఇజ్రాయిల్ ప్రధాని స్వయంగా చేసిన హెచ్చరిక సంచలనంగా మారింది. ఇజ్రాయిల్ తదుపరి లక్ష్యం ఏంటనే అంశం చర్చనీయాంశమైంది. ఇరాన్ అణుస్థావరాలు, విద్యుత్ కేంద్రాలను ధ్వంసం చేయాలనే వాదన పశ్చిమ దేశాల నుంచి బలంగా వినిపిస్తోంది. మరోవైపు ఇజ్రాయెల్పై ఇరాన్ దాడిని ప్రపంచ దేశాలు ఖండిస్తున్నాయి. అయితే ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ అందించడానికి Ramesh kandula గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే శ్రావంతి. ఇది చాలా కాలంగా నడుస్తుంది మిడిల్ ఈస్ట్లో. చాలామందికి అర్థం కాదు, ఎప్పుడూ ఏదో అక్కడ యుద్ధాలు జరుగుతుంటాయి, గొడవలు జరుగుతుంటాయి, తన్నుకుంటారు అనేటువంటి అభిప్రాయం అయితే ఒకటి ఉంది. సో దీన్ని అర్థం చేసుకోవడానికి కొంచెం నేపథ్యం చెప్తాను అంతే. మొత్తం మిడిల్ ఈస్ట్లో, మధ్య ఆసియాలో దాదాపుగా అన్నీ కూడా ఇస్లామిక్ దేశాలే ఉన్నాయి. అంటే ప్రజలు ఎక్కువ మంది ఇస్లాం మతాన్ని అనుసరించేవాళ్ళు. అందులోనూ అరబ్ దేశాలన్నీ ఎట్లాగో ఇస్లామిక్ కంట్రీసే. అందులో ఉన్నటువంటి ఏకైక యూదు మతస్థుల దేశం ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ అనేది చాలా చారిత్రక ప్రదేశం, ఎప్పటి నుంచో కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉంది. అందరికీ తెలుసు, బైబిల్, జీసస్ క్రైస్ట్ పుట్టింది అక్కడే, ఆ ప్రాంతంలోనే. ఆ తర్వాత అక్కడి నుంచి చరిత్రలో రకరకాల మార్పులు జరిగి వీళ్ళకు యూదులు చాలామంది అక్కడి నుంచి వెళ్ళిపోయారు చాలా చోట్లకి, ప్రపంచం అంతా కూడా వ్యాపించారు వాళ్ళు. ఆ తర్వాత ఆధునిక కాలంలో ఈ రెండో ప్రపంచ యుద్ధం తర్వాత వాళ్ళు మనకి ఒక దేశం ఉండాలి, ఎందుకంటే వాళ్ళు యూరోప్లో అన్ని చోట్ల ఉండేవాళ్ళు. అప్పుడు జర్మనీలో ఎస్పెషల్లీ హిట్లర్ వచ్చిన తర్వాత యూదులను ఊచకోత కోయడం ప్రారంభించాడు. అప్పుడు వాళ్ళకి మనకంటూ ఒక దేశం ఉండాలి, మనం అన్ని దేశాల్లో ఉన్నాం కానీ మనకంటూ ఒక దేశం లేకపోవడం చేత రక్షణ లేదు అనేటువంటి ఫీలింగ్ కలిగి వాళ్ళలో కొద్దిమంది వెనక్కి రావడం ప్రారంభించారు. ఎక్కడ యూరోప్ నుంచి ఆసియాకి, మళ్ళీ వాళ్ళ పూర్వీకుల ప్రాంతానికి. అది ఎప్పటి నుంచో 1880 నుంచే రావడం ప్రారంభించారు. కానీ 1930-40 ప్రాంతంలో అది ఊపందుకుంది. అంటే ఒక స్పెసిఫిక్ పర్పస్ తోటి యూదుల కోసం ఒక దేశం ఉండాలి, స్టేట్ అంటారు, మన కోసం ఒక స్టేట్ ఉండాలి అని చెప్పి వాళ్ళు నిర్ణయించుకున్నారు. అయితే ఈ లోపల చరిత్రలో చాలా మార్పులు వచ్చి ఒరిజినల్గా జ్యూసు ఉండేటువంటి ప్రదేశం అయినప్పటికీ ఆ తర్వాత అరబ్బులు కూడా కొంత అక్కడ చారిత్రకంగా ఉంటున్నారు ఆ ప్రాంతంలో. వీళ్ళు వచ్చేసరికి వాళ్ళు ఉన్నారు, వీళ్ళిద్దరి మధ్య కొంచెం గొడవ రావడం స్టార్ట్ అయింది అప్పటి నుంచే. చివరికి 1948లో యూదులు తమకంటూ ఇది ఒక దేశం అని చెప్పి ప్రకటించుకున్నారు. దాని పేరు ఇజ్రాయెల్ అని పెట్టారు వాళ్ళు. కాబట్టి 1948లో ఏర్పడింది ఇజ్రాయెల్ అనే దేశం. అయితే యూదులు ఏర్పాటు చేసుకున్నా కూడా అక్కడ స్టేట్ రిలీజియన్గా వాళ్ళు యూదు మతాన్ని పెట్టలేదు. అది భారతదేశం లాగానే సెక్యులర్ కంట్రీ, అందరూ ఉండొచ్చు, చాలామందికి అది తెలియదు. ఆ మొత్తం ప్రాంతంలో మధ్య ఏసియాలో సెక్యులర్ కంట్రీ అది ఒక్కటే, మిగతావన్నీ కూడా ఇస్లామిక్ కంట్రీస్, అందరికీ తెలిసినవే. వాళ్ళ పక్కన అన్ని Islamic countries, Lebanon, Syria, Jordan ఇవన్నీ చుట్టూ ఉంటాయి. ఇక పక్క పక్కనే ఇరాను, ఇరాకు, ఎన్నో కంట్రీస్ ఉన్నాయి కదా.
అయితే మొదటి నుంచి ఏమిటంటే యూదులకి మిగతా వారికి పడేది కాదు. అంటే యూదులకి ఒక దేశాన్ని ఇట్లా ఏర్పాటు చేసుకోవడానికి వ్యతిరేకించారు. అక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి అరబ్బులు వ్యతిరేకించారు. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్లో చాలామందికి తెలియని విషయం ఏంటంటే 18% ముస్లిమ్స్ పాపులేషన్లో, 70% మంది మాత్రమే యూదులు ఉన్నారు అక్కడ. మిగతా చుట్టుపక్కల ఉన్న దేశాల్లో పూర్తిగా 100% ముస్లిమ్సే ఉంటారు. అయితే వీళ్ళు ఈ ముస్లిం కంట్రీస్లో చాలా కంట్రీస్ ఇజ్రాయెల్ యొక్క రైట్ టు ఎగ్జిస్ట్, అంటే ఒక దేశంగా ఉండటాన్ని గుర్తించటం లేదు వాళ్ళు. ఒక దేశంగా మీరు ఉండేటువంటి హక్కు లేదు అనేది వాళ్ళు భావిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇరాన్, ఇప్పుడు దాడి చేసినటువంటి ఇరాను వాళ్ళ యొక్క అఫీషియల్గా వాళ్ళ స్టాండ్ ఏంటంటే ఇజ్రాయెల్ అనే దేశం ఉండటానికి వీల్లేదు భూమి మీద, అది అఫీషియల్గా వాళ్ళ స్టాండ్. దాన్ని సర్వనాశనం చేసే వరకు, దాన్ని పూర్తిగా మసి చేసే వరకు మేము ఊరుకోం అని అఫీషియల్గానే వాళ్ళు ప్రకటించారు. అది వాళ్ళు ఆ పని చేయకపోవడానికి వాళ్ళ దగ్గర ఆయుధ సంపత్తి లేకపోవడం కారణం కానీ వాళ్ళ యొక్క ఇష్టాయిష్టాలతో నిమిత్తం వాళ్ళ నిర్ణయం అది.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అందుకని ఇజ్రాయెల్తో ఎప్పుడూ యుద్ధంలో ఉంటుంది. అయితే ఇజ్రాయెల్ దేశంలో ఎవరు ఉంటారు, ఎవరు యూదులు అంటే, యూదులు నేను ఇంతకుముందు చెప్పినట్టు యూరోప్లో ఉన్న యూదులు, ఆసియా దేశాల్లో ఉన్న యూదులు, ఈవెన్ ఇండియా నుంచి కూడా యూదులు వెళ్ళారు అక్కడికి, వెళ్ళి సెటిల్ అయిపోయారు అక్కడ ఇజ్రాయెల్లో. ఆఫ్రికా నుంచి కూడా ఉన్నారు. అంటే ఇస్లాం లాగానే ఇస్లామిక్ కంట్రీస్ చూస్తే మీరు ఒకటే రేస్ కాదు వాళ్ళు. ఆఫ్రికన్స్లో ముస్లింలు ఉంటారు, ఇండియన్స్లో ముస్లింలు ఉంటారు, యూరోప్లో ముస్లింలు ఉంటారు, రకరకాల జాతులు కదా. అట్లానే యూదులు కూడా రకరకాల జాతులు, అందరూ ఒకేలాగే ఉండరు. కానీ అందరూ వచ్చి ఇజ్రాయెల్లో మాదొక దేశం అని ఏర్పాటు చేసుకున్నారు. చాలా చిన్న దేశం, ఆ దేశం మొత్తం హైదరాబాద్ అంతా. వాళ్ళ పాపులేషను 95 లక్షలు, హైదరాబాద్ పాపులేషన్ కోటి దాటింది ఎప్పుడో. మొత్తం దేశం జనాభానే 95 లక్షలు.
95 లక్షలు.
ఆ 95 లక్షల్లో 70 లక్షల కంటే తక్కువ యూదులు, మిగతా వాళ్ళంతా వేరే వేరే. అంటే నెక్స్ట్ పాపులేషన్ పెద్దది ముస్లిమ్స్, అంటే అరబ్స్ అంటారు అక్కడ, అరబ్ ముస్లిమ్స్.
యూదులు మాక్సిమం ఉన్నా కూడా అది సెక్యులర్ కంట్రీగానే.
అంటే అందరికీ సమానమైన హక్కులు, అట్లా ఇండియా లాగా లాంటిది. అది ప్రజాస్వామ్యం కూడా. మిగతావన్నీ కూడా ప్రజాస్వామ్యం కాదు ఎక్కువ దేశాలు. అవన్నీ కూడా ఐదర్ థియోక్రసీస్ అంటారు, మతపరమైన రాజ్యాలు, లేకపోతే రాజుగారు ఉంటారు, సౌదీ అరేబియా ఇట్లాంటివన్నీ కూడా. ఒక ఇజ్రాయెల్ మాత్రమే ప్రజాస్వామ్య దేశం. అయితే ఇక్కడ ఏమిటంటే ఇజ్రాయెల్ వాళ్ళ యొక్క అస్తిత్వానికి ప్రమాదం కాబట్టి వాళ్ళు విపరీతమైనటువంటి రక్షణ కవచాలను ఏర్పాటు చేసుకున్నారు. పెద్ద ఎత్తున మిలిటరీ టెక్నాలజీలో ఇజ్రాయెల్ని మించింది వాళ్ళ ప్రపంచంలో లేదు. కాబట్టి 95 లక్షల జనాభాతో ఒక చిన్న దేశం, చుట్టూ శత్రువులు సరౌండ్ అయినా కూడా అది తన అస్తిత్వాన్ని నిలబెట్టుకోగలుగుతోంది. అంతేకాదు మధ్య ఏషియాలో ఫస్ట్ వరల్డ్ కంట్రీ, అత్యంత అభివృద్ధి చెందిన దేశం అదొకటే. మిగతావన్నీ మనలాగా అభివృద్ధి చెందుతున్న దేశాలు, లేకపోతే చిన్న దేశాలు. ఇప్పుడు ఖతారు ఇట్లాంటివన్నీ ఉంటాయి, కానీ చాలా చిన్న దేశాలు అవి. ఏదో ఆయిల్ ఇట్లాంటివి ఉండటం వల్ల కొంత ఇది, కానీ యాక్చువల్ డెవలప్మెంట్ లేదు అక్కడ. వేరే ఇజ్రాయెల్ చాలా highly developed country, especially military technology ప్రపంచంలో అందరికీ సప్లై చేస్తారు. ఇప్పుడు ఇండియా కూడా ఇజ్రాయెల్ మీద ఆధారపడుతుంది మిలిటరీ టెక్నాలజీ మీద. ఇది 140 కోట్ల జనాభా ఉన్న ఇండియా,
95 లక్షలు జనాభా ఉన్న
ఇజ్రాయెల్ మీద, ఇండియానే కాదు ఇంకా చాలా దేశాలు ఆధారపడుతుంటాయి. ఇక స్పై టెక్నాలజీలో వాళ్ళకి మించిన వాళ్ళు ఇంకా లేరు. ఇవాళ స్పైయింగ్ అంటే మీ చేతిలో ఫోన్ ఉంటే మీకు సంబంధం లేకుండానే మీ ఫోన్లో ఉన్నది మొత్తం తీసుకోగల శక్తి ఇవాళ ఇజ్రాయెల్కి ఉంది. అందువల్ల ఇజ్రాయెల్ అంటే భయం అందరికీ. ఇన్ఫ్యాక్ట్ ఇవాళ తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్లు కేసులు పెట్టి ఇవన్నీ చేస్తే ఆ ఎక్విప్మెంట్ అంతా ఇజ్రాయెల్దే. భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఇజ్రాయెల్ నుంచే కొనుక్కున్నారు అందరూ కూడా. ఆ స్థాయిలో వాళ్ళు కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీని డెవలప్ చేశారు. ఇదంతా ఇందుకోసమే, తమను తాము రక్షించుకోవడం కోసం. అయితే ఏమైందంటే ఎప్పుడైతే అక్టోబర్లో, పోయిన అక్టోబర్లో పాలస్తీనా, వెస్ట్ బ్యాంక్ అనే రెండు ప్రాంతాలు, ఇదేమిటంటే ఎవరైతే ఒరిజినల్గా అక్కడ ఉంటున్నారో అంతకుముందు వీళ్ళు వచ్చే ముందు వాళ్ళని పాలస్తీనియన్లు అంటున్నాం. యాక్చువల్గా ఒరిజినల్గా అందరినీ పాలస్తీనియన్లు అనేవాళ్ళు అక్కడ ఉండేవాళ్ళందరినీ. ఇప్పుడు ఎక్కువగా వాళ్ళ మా గాజాలో ఉండేవాళ్ళని, వెస్ట్ బ్యాంక్లో ఉండేవాళ్ళని పాలస్తీనియన్లు అంటున్నారు. వాళ్ళు అరబ్స్, ముస్లిమ్స్. వాళ్ళు వీళ్ళు వచ్చి మా ప్రాంతాన్ని ఆక్రమిస్తున్నారు అనేది వాళ్ళ ప్రధాన ఆరోపణ. తర్వాత వీళ్ళు కొత్త ప్రాంతాన్ని కూడా ఆక్రమించుకుంటూ వెళుతున్నారని ప్రపంచవ్యాప్తంగా అందరూ చెప్తున్నారు. ఏంటి, ఇజ్రాయేల్ వాళ్ళకున్న ప్రాంతాలు కాకుండా కొత్త ప్రాంతాలు కూడా ఆక్రమించుకుంటే ఇల్లు కట్టేస్తున్నారు. అంటే యూరోప్ నుంచి వేరే దేశాల నుంచి యూదులు వస్తారు, రాగానే మీరు ఇక్కడ వేసేసుకోండి ఇల్లు అని చెప్తున్నారు. అట్లా ఎక్స్పాండ్ అవుతున్నారు. అక్కడ లోకల్గా ఆల్రెడీ ఉన్నటువంటి ఈ అరబ్ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని డిస్లోకేట్ చేస్తున్నారు, డిస్ప్లే చేస్తున్నారు అనేది విమర్శలు. అంతర్జాతీయ మన ఐక్యరాజ్య సమితి దగ్గర నుంచి అందరూ కూడా దాన్ని ఖండిస్తున్నారు ఎప్పటి నుంచో. ఇక ప్రపంచ దేశాలు చాలా దేశాలు కూడా ఇజ్రాయెల్ పట్ల చాలా క్రిటికల్గా ఉంటాయి. ఎందుకంటే ఒకటేమో ముస్లిం కంట్రీస్ ఎక్కువ ఉన్నాయి ప్రపంచంలో, రెండవది ఏంటంటే ఇజ్రాయెల్ చాలా అగ్రెసివ్గా ఉంటుంది మిలిటరీ విషయంలో. వాళ్ళ మీద ఇట్లా ముట్టుకుంటే చాలు వేళ్ళు నరికేస్తాం అనే టైప్లో ఉంటారు వాళ్ళు. ఆ రకంగా అంటే వాళ్ళకి బలం ఉంది, మిగతా వాళ్ళు జనాభా ఎక్కువ ఉన్నారు, దేశాలు ఎక్కువ ఉన్నాయి, కానీ వాళ్ళకి అంత బలం లేదు. ఆ నేపథ్యంలో ఈ గాజాలో, వెస్ట్ బ్యాంక్లో రెండు ప్రాంతాలు అన్నమాట. అవి పక్క పక్కన ఉండవు, వేరు వేరే ప్రాంతాల్లో ఉంటాయి ఇజ్రాయెల్లో. వెస్ట్ బ్యాంక్ అనేది అక్కడ పాలస్తీన్లు ఉంటారు, వాళ్ళ గవర్నమెంట్ ఉంది ఒకటి. ఇక్కడ గాజాలో గవర్నమెంట్ ఉంది, కానీ వేరు వేరే గవర్నమెంట్స్. ఈ గాజాలో హమాస్ అనేటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ హమాస్ వాళ్ళు దాడి చేశారు అక్టోబర్ 8న కదా, అందరికీ తెలుసు. దానికి రిటాలియేటరీ అటాక్స్ అప్పటి నుంచి చేస్తూనే ఉంది ఇజ్రాయెల్. సర్వనాశనం చేసేసారు గాజాని. అసలు దాన్ని ఏమంటారు, భూమి మీద చదును చేశారు అసలు ఆ గాజా అనే ప్రాంతాన్ని. కొన్ని వేలాది మంది మరి పిల్లలు, మహిళలు అందరూ చనిపోయారు. ఇదంతా జరిగింది. ఇది ఎవరు మంచి ఎవరు చెడు అనేది ఒక పెద్ద వివాదం, ఇది ఎవరు తేల్చలేని వివాదం.
మా మీద దాడి చేశారు అక్టోబర్ 7న, వచ్చి మా సివిలియన్స్ మీద అటాక్ చేశారు అనవసరంగా, కాబట్టి వాళ్ళు అంతు చూస్తామని వీళ్ళు అంటారు. మిగతా ప్రపంచం అంతానేమో జరిగిందేదో జరిగింది, కానీ మీరు హమాస్ మిలిటరీ వాళ్ళ మీద దాడి అనే పేరుతోటి ఆ గాజాలో ఉన్నటువంటి సివిలియన్స్ అందరినీ కూడా ఇష్టారాజ్యంగా చంపేస్తున్నారు అనేది ప్రపంచంలో చాలా దేశాల నుంచి వ్యతిరేకత కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఇరాన్ మొదటి నుంచి కూడా వ్యతిరేకంగా ఉంటుంది ఇజ్రాయెల్కి. వాళ్ళు పక్కనే ఉన్న లెబనాన్లో హెజ్బుల్లా అనే ఒక సంస్థ ఉంది, ఉగ్రవాద సంస్థ, వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, వాళ్ళే ఇస్తారు మొత్తం ఎక్విప్మెంట్ అంతా. అది బోర్డర్లో ఉంటుంది, లెబనాన్ ఇజ్రాయెల్ బోర్డర్లో. వాళ్ళు ఎప్పుడు అటాక్ చేస్తుంటారు ఇజ్రాయెల్ మీద. వీళ్ళు ఒక చేత్తో దాన్ని ఇంకో చేత్తో వీళ్ళని ఆపుతుంటారు ఇజ్రాయెల్ వాళ్ళు, ఎదురుదాడులు చేస్తుంటారు. కానీ వీళ్ళ టెక్నాలజీ చాలా పెద్ద టెక్నాలజీ కాబట్టి వీళ్ళు అక్కడ కూర్చొని ఎవరినైనా చంపగలరు. అది మనం చూసాం. ఇరాన్లో హమాస్ లీడరు ఇరాన్కి వెళ్ళాడు. ఏంటి, ఇరానియన్ ప్రైమ్ మినిస్టరు ప్రమాణ స్వీకారం చేస్తుంటే గెస్ట్గా వెళ్తే వాళ్ళ ఊళ్ళో టెహరాన్లో గెస్ట్గా ఉంటే ఇజ్రాయెల్ వాడు అక్కడ కూర్చొని ఇజ్రాయెల్లో కూర్చొని చంపేశాడు. అది ఎలా చంపారు ఏంటంటే కథలు కథలుగా చెప్తారు. మొన్న ఈ మధ్యనే అయింది. ఇప్పుడు లేటెస్ట్గా హెజ్బొల్లా చీఫ్ ఆయన వీళ్ళు ఇట్లా చంపుతారని చాలా కాలం నుంచి వాళ్ళు అసలు బయట ఎక్కడ కనిపించట్లా. వాళ్ళు అండర్ గ్రౌండ్లో మాత్రమే ఉంటారు, బంకర్స్లో. పైన 6 అంతస్తుల బిల్డింగు, దాని కింద 60 మీటర్ల కింద బంకర్లు. వీటన్నిటిని ఛేదించుకొని వెళ్ళేటువంటి కొత్త మిసైల్స్ని వాళ్ళు తయారు చేసి అంత భూమిలోకి వెళ్ళేటువంటి మిసైల్స్ లేవు ఏ దేశం దగ్గర. ఎందుకంటే పైన ఉన్న బిల్డింగ్ మహా అయితే నాశనం చేయగలరు, భూమిలోకి వెళ్ళలేదు ఏది. అట్లా వెళ్ళటం కూడా టార్గెటెడ్గా ఆ హెజ్బొల్లా చీఫ్ ఎక్కడున్నాడో అదే గదిలోకి వెళ్ళి చంపేసింది. ఆ చంపేసినప్పుడు అతనితో పాటు ఇరానియన్ పెద్ద మిలిటరీ ఆఫీసర్ కూడా పక్కన ఉన్నాడట, అతను కూడా చనిపోయాడు. అందుకని ఇరాన్ కోపం వచ్చింది ఇప్పుడు, మావాడిని కూడా చంపారని. అందువల్ల ఇప్పుడు లేటెస్ట్గా వీళ్ళు మిసైల్ అటాక్ చేశారట. ఇప్పుడు గమనించాల్సింది ఏంటంటే ఇంత పెద్ద ఎత్తున మిసైల్ అటాక్ చేసినా కూడా ఇజ్రాయెల్లో క్యాజువాలిటీస్ అంటే చనిపోవడాలు చాలా తక్కువ. అంత డిఫెన్స్ సిస్టమ్స్ ఉన్నాయి వాళ్ళకి. వీళ్ళు అటాక్ చేస్తేనేమో వేరే చోట చాలా మంది చనిపోతారు, వందలో చనిపోతుంటారు. వేరే వేరే కంట్రీ వాళ్ళు ఇజ్రాయెల్ మీద చేస్తే అటాక్ జరిగిన వార్తలు పెద్ద పెద్దవి వస్తాయి, కానీ చాలా తక్కువ మంది క్యాజువాలిటీస్ ఉంటాయి. ఎందుకు? వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్స్ అంత పకడ్బందీ. వాళ్ళ దగ్గర ఐరన్ డోమ్ అని ఒక టెక్నాలజీ ఉంది. ఎవడు మిసైల్స్ వేసినా సరే గొడుగులాగా అది కాపాడుతుంది. అది కాకుండా ఏదో డేవిడ్ స్లింగ్ అని ఇట్లాంటి రకరకాల ఆయుధాలు ఉన్నాయి. వాటి వల్ల ఏంటంటే యాక్చువల్ డ్యామేజ్ జరగదు చాలా వరకు. అది కాకుండా వాళ్ళు బంకర్స్ ఇట్లాంటివన్నీ పకడ్బందీగా ఉన్నాయి దేశంలో. ఏదైనా జరగగానే వెంటనే అది మోగుతుంది అలారం, వెంటనే వాళ్ళు అందులోకి వెళ్తారు, ఏం జరగదు, నష్టం చాలా తక్కువ జరుగుతుంది అనమాట. సో ఆ రకంగా ఇజ్రాయెల్ చాలా బలమైన దేశం కాబట్టి వాళ్ళు తట్టుకొని నిలబడుతున్నారు. అదే టైంలో ఇప్పుడు ఇరాన్ ఈ అటాక్ చేసింది. దానికి ప్రతిగా ఇప్పుడు మేము చేస్తామని చెప్తున్నారు. ప్రతిగా చేస్తే చాలా నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఇజ్రాయెల్కున్న మిలిటరీ మైట్, మిలిటరీ టెక్నాలజీ అది మామూలుది కాదు.
మిలిటరీ బలం.
వాళ్ళు దెబ్బ కొట్టారంటే చాలా పెద్ద దెబ్బ పడుతుంది ఇరాన్ మీద. అది ఏమవుతుంది, ఎంత పెద్ద యుద్ధంగా ఫ్లేరప్ అవుతుంది అని చెప్పి ఇప్పుడు అందరూ భయపడుతున్నారు. దానితోటి ఇప్పుడు ఇజ్రాయెల్ మీద ఈ విధంగా ఇరాన్ చేయడాన్ని అమెరికా, యూకే లాంటి కంట్రీస్ అన్ని ఖండించిన వాళ్ళు జనరల్గా ఇజ్రాయెల్తో ఉంటారు.
అవును.
ఎందుకంటే ఇజ్రాయెల్లో ఉండేటువంటి జ్యూస్ ప్రపంచవ్యాప్తంగా అన్ని పవర్ఫుల్ కంట్రీస్లో పవర్ఫుల్ పొజిషన్స్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఎకానమీలో, ఫైనాన్స్లో, బ్యాంకింగ్లో, ఎకడమిక్స్లో, యూనివర్సిటీల్లో, థింక్ ట్యాంక్స్లో చాలా పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉంటారు యూదులు. అందువల్ల వాళ్ళు ఆ యొక్క కంట్రీ యొక్క పాలసీలని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు అనమాట ఏ దేశంలోనైనా, ఎస్పెషల్లీ అమెరికాలో. అన్ని దేశాల్లో చేయక్కర్లా, అమెరికాలో చేస్తే చాలు, అది పెద్ద దేశం కాబట్టి. సో అమెరికా ఆల్రెడీ వీళ్ళకి సపోర్ట్గా మాట్లాడింది. వీటన్నిటి దృష్ట్యా ఇప్పుడు మిడిల్ ఈస్ట్లో పెద్ద యుద్ధమే జరగబోవచ్చు రేపు. ఎందుకంటే ఊరుకోడు ఇజ్రాయెల్ వాడు, వాడు ఇంకా భయంకరంగా రిటాలియేట్ చేస్తాడు. చాలా పెద్ద నష్టం జరిగే అవకాశం ఉంది ఇరాన్కి. అప్పుడేమవుతుంది, మిగతా వాళ్ళు కూడా కలుస్తారా వాళ్ళతోటి, వాళ్ళందరూ కలిసి ఇజ్రాయెల్ మీద యుద్ధం ప్రకటిస్తారా, మళ్ళీ ఫ్లేర్అప్ అవుతుందా, మళ్ళీ ఉద్రిక్తతలు పెరుగుతాయా, ఇటువంటి అనుమానాలు ఉన్నాయి ఇప్పుడు. అది పరిస్థితి.
మొత్తానికి ఎంతమంది ఉన్నారు అన్నది కాదు, ఎంత బలంగా ఉన్నాం అన్నది ముఖ్యం.
ఇవాళ టెక్నాలజీ, నాలెడ్జీ అది ముఖ్యం.
ఓకే, ఇది ఇవాల్టి to the point with Ramesh Kandula. Stay tune to Swatantra TV.